బెటర్గా ఉంటుంది. ప్రశాంతి రెడ్డి గారు.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేటి వరకు అన్ని రకాల ఇండస్ట్రీస్ రావడానికి, ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున రావడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి ఎవరూ మర్చిపోలేరు అధ్యక్ష. విభజిత ఆంధ్రప్రదేశ్లో శ్రీ సిటీ, విశాఖపట్నంలో వచ్చిన పరిశ్రమలు, కియా, గమేష మరియు రాజధాని అమరావతి లాంటి పారిశ్రామిక ప్రగతి సాధించడం కోసం మీరు చేసిన శ్రమ నేటికి తరతరాల ఆదర్శం అధ్యక్ష. నేడు ఇండస్ట్రియల్ శాఖ మంత్రిగా దేశ విదేశాల నుండి పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి అవకాశాలు పెంచడం కోసం లోకేష్ గారు చేస్తున్న కృషి ధన్యవాదాలు తెలుపుతున్న అధ్యక్ష. పారిశ్రామికంగా ఎదుగుతున్న ఆంధ్రప్రదేశ్లో కోవూరు నియోజకవర్గంలో పరిధిలో పరిశ్రమల స్థాపన కోసం అనేక అవకాశాలు ఉన్న విషయం మీ దృష్టికి తేవాలి అనుకుంటున్నాను అధ్యక్ష. యువత భవిష్యత్తు బాగుండాలి, ఉపాధి అవకాశాలు కోసం ఇఫ్కో నిర్మాణం కోసం రైతులు నుంచి మనం సుమారు రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాల భూమి ఇఫ్కో కర్మాగారం రా కోసం ఇచ్చున్నారు అధ్యక్ష. రైతులు ఇఫ్కో కర్మాగారం రాకపోవడం వలన అదే భూమి is IFFCO Kisan సెస్గా మార్చడం జరిగింది అధ్యక్ష. అందులో వ్యవసాయ ఆధారిత కంపెనీల నిర్మాణం కోసం భూములు కేటాయించే అవకాశాలు ఉన్నప్పటికీ ఇప్పటికీ కేవలం గమేషా, కోకోకోలా లాంటి రెండు కంపెనీలు మాత్రమే వచ్చున్నాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, కృష్ణపట్నం పోర్ట్ మరియు నేషనల్ హైవేకి దగ్గరగా కోవూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ భూములు కూడా ఇప్పటి వరకు నిరుపయోగంగా ఉన్నాయి అధ్యక్ష. ఆల్రెడీ ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇప్పటికి పదమూడు సంవత్సరాల నుంచి క్లోజ్ అయిపోయింది అధ్యక్ష. అదేవిధంగా అక్కడ పనిచేసిన ఎంప్లాయీస్ ఎంతో మంది చనిపోతున్నారు అధ్యక్ష. వాళ్ళకి మనం ఇవ్వాల్సిన బకాయిలు ఇచ్చి ఆ నూట ఇరవై ఆరు ఎకరాలని కూడా మనం రాబోయే రోజుల్లో ఉపయోగించుకు ఎంఎస్ఎంఈ పార్కులకు కానీ ఏపీఐఐసీ వాళ్ళతో కానీ మాట్లాడి ఉపయోగించుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా కొడవలూరు మండలంలో ఉన్న రాచర్లపాడు, బొడ్డువారిపాలెంలో ఉన్న ఏపీఐఐసి పార్కులో పరిశ్రమల కోసం ఇప్పటికే కేటాయించిన స్థలాల్లో ఇంకా నిర్మాణం ప్రారంభించని కంపెనీలు చాలా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు ఎందుకు ప్రారంభించట్లేదో, ఇన్ని రోజులైనా కూడా స్థలం తీసుకొని ఎందుకు ఊరికే పెట్టుకున్నారో కనుక్కొని దాన్ని ఆ కంపెనీల అనుమతులు రద్దు చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా మళ్ళీ కొత్త కంపెనీలు పెట్టేవారికి అది కేటాయిస్తే ఎన్నో ఉపాధి అవకాశాలు, మన లోకేష్ బాబు గారు కళ్ళకంటున్న ఇరవై లక్షల ఉద్యోగాలు ఆల్మోస్ట్ ఇక్కడ సగం భాగం వస్తాయని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఇక్కడ ఉన్న సాంకేతిక సమస్యలు, లేఅవుట్, మార్కేజ్ అనుమతులు వంటి సాంకేతిక సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వం దానికి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష. ఈ కారణంగా అనేక పెద్ద పరిశ్రమలు వెనక్కి వెళ్తున్నాయి అధ్యక్ష. పరిశ్రమలు వేగవంతమైన స్థాపన ఆలస్యమవుతుంది అధ్యక్ష. ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ముందుకొచ్చి అడ్డంకులు అంట అడ్డంకులుగాను తొలగించగలిగితే ఎన్నో ఎంతో మంది పారిశ్రామికవేత్తలు, ఎందుకంటే మనకి కృష్ణపట్నం కోర్ట్ పోర్టు కానీ, ఇప్పుడు రాబోయే దగదర్తి ఎయిర్పోర్ట్ కానీ అన్నీ దగ్గరున్నాయి, హైవేలో ఉన్నాయి ఈ భూములన్నీ. కాబట్టి ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అందువల్ల we request government need to take immediate action అధ్యక్ష. యువతకు ఉద్యోగాలు మరియు ఉపాధి అవకాశాలు ఇవ్వాలి అని చెప్పి మనం ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో దానికి మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న స్థలాన్ని మొత్తం ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష మీ ద్వారా. ధన్యవాదాలు అధ్యక్ష.
Thank you. Palle Sindhura Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పుట్టపర్తి నగర సమీపంలో కప్పలబండ గ్రామ పంచాయతీలో A P I I S C one nought four point six four acres two thousand సెవెంటీన్లో సేకరించారు అధ్యక్ష. ఎకరా లెవెన్ పాయింట్ సెవెన్ ఫోర్ ల్యాక్స్తో. ఇక్కడ ఎంఎస్ఎంఈ యూనిట్లు ఇంకా ఇండస్ట్రియల్ పార్క్కి ఎన్ని ఎకరాలు కేటాయించడం జరిగింది అధ్యక్ష? మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ ఎంఎస్ఎంఈకిను ఇండస్ట్రియల్ పార్క్స్కి ఎన్ని ప్లాట్స్ వచ్చాయి, ఎంతమందికి అనుమతులు ఇచ్చారు, ఏమైనా మిగిలిపోయిన భూములు ఉన్నాయా అధ్యక్ష అని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ వచ్చిన కంపెనీలకును ఇంకా ఎస్సీ ఎస్టీ మహిళలకి ఏవైనా ప్రభుత్వం నుంచి ఏమైనా కన్సెషన్స్ పవర్లో కానీ భూమిలో కానీ ఏమైనా ఇస్తున్నారని ఒక ప్రశ్న అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరాల్లో అమడగూరు ఏరియాలో sir sir one one crore and ten one point ten క్రోర్స్తో పెట్టుబడులు, ఇంకా అరవై ఐదు వేల ఎకరాల భూము భూములు, ఇంకా అరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ ఇప్పటికీ ఏపీఐఐసి అక్కడ కేవలం నాలుగు వందల రెండు ఎకరాలు మాత్రమే సేకరించడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ ఈ ల్యాండ్కు ఉన్న ప్రత్యేకత ఏమంటే బెంగళూరుకి చాలా క్లోజ్ క్లోజ్నెస్ ఒకటిను, ఇంకా ధరలు కూడా బాగా రీజనబుల్ రేటుకి దొరికే అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఇక్కడ ఏదైనా ప్రభుత్వానికి మెగా సోలార్ పార్క్ పెట్టే ఆలోచన ప్రభుత్వం చేస్తుందా అని మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష.
చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ కమిట్ కావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేయగలుగుతాము అన్న నమ్మకం ఉండింది. ఎందుకంటే లాస్ట్ ప్రభుత్వంలో చాలా ఘోరాతి ఘోరాలు జరిగినాయి. ఇంకా చెప్తా పోతే there are so many examples for it. But స్పెసిఫిక్గా రామకృష్ణ గారు అడిగిండే దానికి సార్, ఏదైతే ల్యాండ్ అలాట్మెంట్ జరుగుతుందో సార్, అది డిపిఆర్ బట్టి అలాట్మెంట్స్ జరుగుతాయి sir. Whether it is before below fifty acres or above fifty acres, anything. ఆ డిపిఆర్ ప్రకారం వాళ్ళు ఒక టూ ఇయర్సా, వన్ ఇయరా, త్రీ ఇయర్స్ అని ఇచ్చింటారు కమిట్మెంట్. అది ఇయ్యని పక్షం ఇమీడియట్గా నోటీసులు పంపిస్తుంటాం. ఈఓటీ ఈఓటీతో కూడా వసూలు చేస్తుంటాం వాళ్ళు ఇచ్చిన రిప్లై దాన్ని బట్టి. వాళ్ళు స్టార్ట్ చేస్తే ఈఓటీ ఫీజు అవి వేసి దాన్ని కలెక్ట్ చేసుకోవడం ఫ్లెక్సిబుల్గా ఉంటాం. వాళ్ళు అసలు స్టార్టే చేయకపోతే we are doing the cancellation అనమాట. సో నోటీసులు ఇవ్వడం అనేది ప్రాక్టీస్ ఉంది, అది కొద్దిగా గట్టిగా చేసినాము. నేను మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫాలో అప్ చేసి ఏవైతే ప్లాన్స్ అస్సలు స్టార్ట్ చేయకుండా ఊకే ల్యాండ్ పెట్టుకోవడము, ఏమీ పని చేయకుండా ఉండేదానికి అవన్నీ క్యాన్సిలేషన్కి ప్లాన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇదే కాకుండా లోకల్ జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలా అని చెప్పి మన వాళ్ళు కోరడం కోరడం జరిగింది. అందరు కూడా అదే మూడు ప్రశ్నల్లో కూడా ఎక్కువ భాగం అదే ఉంది. సో ఖచ్చితంగా ఐటీఐ జాబ్స్కి సంబంధించింది, ఐటీఐ జాబ్స్ కానీ లోకల్ జాబ్స్ కానీ రిలేటెడ్ సంబంధించింది స్కిల్ డెవలప్మెంట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండస్ట్రీస్లు కూడా వాళ్ళు పెట్టే వాళ్ళు కూడా మాకు అక్కడ ఉండే ఐటీఐ ఏదైనా కంపెనీస్ ఉంటే మేము పెట్టేదానికి లింక్ చేసి మా కోర్సెస్ ఏమన్నా ఉంటే కూడా వాళ్ళ ట్రైనింగ్లో భాగంగా వాళ్ళకి డెవలప్ చేస్తే సో that మాకు ఈజీ ఉంటుంది జాబ్, లోకల్ జాబ్స్ ఇచ్చేదానికి వాళ్ళకి ఈజీగా సింక్ అయ్యేదానికి అవకాశం ఉంటుందని చెప్పి కొత్త కొత్త ఇండస్ట్రీస్లు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లు ఏమైనా ఉంటే already it is in the process అధ్యక్ష. అదే కాకుండా లేపాక్షి ల్యాండ్కి సంబంధించింది వివరాలు ఫుల్ డీటెయిల్స్ లేదు, బట్ ఇన్ బ్రీఫ్గా ఏం చెప్తున్నా అంటే లేపాక్షి ల్యాండ్ సెటిల్ కావడం జరిగింది. అది పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ లేపాక్షి ల్యాండ్, అదే కాకుండా దాని పక్కన ఉండే ల్యాండ్స్ కూడా తీసుకొని పదహైదు వేలు ఇరవై ఎకరాలు ఇరవై వేల ఎకరాలతో పెద్ద క్లస్టర్ చేయాలా, డిఫెన్స్ కానీ అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర కాబట్టి బార్డర్ ఆఫ్ కర్ణాటక, అక్కడ మీకు తెలుసు కర్ణాటకలో చాలా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి చాలామంది ఇక్కడికి వచ్చేదానికి అనుకూలం చూపిస్తున్నారు. So it will be a big industrial corridor from there to Orvakal till Telangana border వరకు. సో ఖచ్చితంగా అది there is a serious issue on it and it is being sorted out అని చెప్తున్నాం. మన ప్రభుత్వంలోనే లేపాక్షిది కానీ దానికి తగ్గట్టుగా మిగతావన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తాం అధ్యక్ష. అదే కాకుండా కొవ్వూరులో ఇఫ్కో పార్క్కి సంబంధించింది ఈ మధ్య కాలంలోనే మనము క్యాబినెట్ నుంచి క్లియర్ చేయడం జరిగింది అధ్యక్ష. అది రెండు ప్లాంట్స్ సభ్యులు చెప్పినట్లు ఓన్లీ రెండు ప్లాంట్స్ రావడం జరిగింది. ఇప్పుడు అది పార్క్గా కన్వర్ట్ చేసి కొత్త కొత్త ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే హ్యూజ్ ల్యాండ్ బ్యాంక్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో you will see lot of industries coming up there. Already వాళ్ళకు కూడా చాలా మంది ఎంక్వైరీస్ కూడా ఇఫ్కోకి వస్తాం కాబట్టి అది కూడా సార్ట్అవుట్ చేస్తాం. అదే కాకుండా షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించింది కూడా అడగడం జరిగింది. షుగర్ అనేది కోఆపరేటివ్ సొసైటీ కింద దగ్గర దగ్గర పది ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో ఆల్రెడీ నైన్ క్లోజర్ అయినాయి. అవన్నీ లిక్విడేషన్ ప్రాసెస్లో ఉంది. అది క్లోజ్ చేసిన తర్వాత బకాయిలు కానీ అవి ఇచ్చేవి కానీ ఏమన్నా ఉంటే అవన్నీ సార్ట్అవుట్ చేసి ఈ ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్కి సంబంధించింది కూడా ఏపీఐఐసి తీసుకొని పార్క్గా డెవలప్ చేసి అక్కడ కూడా.